ప్రకాశం జిల్లాలోకి కందుకూరు నియోజకవర్గాన్ని కలిపేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చాలా క్లియర్గా ఉన్నారని, ఎవరూ ఎలాంటి అపోహలకు గురికావాల్సిన అవసరం లేదని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు స్పష్టం చేశారు. గత వైసీపీ ప్రభుత్వం కందుకూరు విషయంలో దుర్మార్గంగా వ్యవహరించినట్లు ఆయన తెలిపారు. కందుకూరును నెల్లూరు జిల్లాలో కలిపి ఈ ప్రాంత ప్రజలను అనేక ఇబ్బందులకు గురిచేసిందన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో కందుకూరును ప్రకాశంలో విలీనం చేస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందని, యువగళంలో నారా లోకేష్ కూడా హామీ ఇచ్చారని ఎమ్మెల్యే గుర్తు చేశారు.
ప్రతిపక్షం వాళ్ళు కూడా అడగడం జరిగింది. మేము క్లియర్గా ఉన్నాం. ప్రతిపక్ష నాయకులకి నేను ఒకటే సూచిస్తా ఉన్నాను, మీరు ఆ రోజు కళ్ళు మూసుకుంటే ప్రకాశం జిల్లాలో ఉన్న కందుకూరిని నెల్లూరు జిల్లాలో కలిపారు. మేము ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ మేనిఫెస్టోలో క్లియర్గా చెప్పాడు, కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలుపుతామని చెప్పాడు. అలాగే మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు కూడా యువగళం పాదయాత్రలో ఓరియంటల్ పాలనలో హామీ ఇచ్చాడు. నిన్న కావలి పర్యటనకు వచ్చినప్పుడు కూడా కారులో నేను అడగడం కూడా జరిగింది. అనేక రూమర్స్ వస్తున్నాయన్న, దీన్ని ఫుల్ స్టాప్ పెట్టారు, ఎవరు చెప్పారు కలపడం లేదని కూడా ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. మా నాయకులకు చిత్తశుద్ధి ఉంది, మాకు చిత్తశుద్ధి ఉంది. తప్పకుండా ప్రకాశం జిల్లాలో కందుకూరు కలవబోతాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.